హాయ్ అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేను మీ మహా. ఈ రోజు వీడియో వచ్చేసరికి ఒక మేడం అయితే కామెంట్ చేశారండి. ఏంటంటే ఫార్టీ ప్లస్ అయిన తర్వాత, మన ఏజ్ ఫార్టీ ప్లస్ అయిన తర్వాత మనం ఏ విధంగా కేర్ తీసుకుంటే అందంగా, ఆరోగ్యంగా, మనశ్శాంతిగా ఉండగలమో ఒక్క వీడియో చేసి పెట్టమ్మా అని చెప్పేసి ఆ మేడము మెసేజ్ పెట్టి కామెంట్ చేశారండి. నాకు ఆ కామెంట్ చూడగానే చాలా ఆశ్చర్యం అనిపించింది. నిజమే కదా, ఈ రోజుల్లో ఆ మనశ్శాంతికి ఎవరు ఉండగలుగుతున్నారండి? ఒక థర్టీ ప్లస్ అయిందంటే ఎవరి మట్టుకు వాళ్ళకే పిల్లలు పెద్ద పిల్లలు పుట్టడం, వాళ్ళు పెద్దోళ్ళు అవ్వడం, బాధ్యతలు, ఇలా ఆ వేలోనే వెళ్ళిపోతున్నాను తప్ప మనకంటూ ఒక కేర్ తీసుకోవాలి, మన పిల్లల్ని చూసుకోవాలి అంటే గనక మనం ముఖ్యంగా ఫస్ట్ అయితే ఆరోగ్యంగా ఉండాలండి. తర్వాత దాన్ని బట్టే మన అందం అయితే ఆ మనశ్శాంతి అయినా అందమైన దాని తర్వాతే అనమాట. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ మన పిల్లల్ని మన కుటుంబాన్ని చూసుకోవాలంటే ముందు అయితే మనం లేడీస్గా మనం దృఢంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఆ అంత ఆరోగ్యంగా అందంగా మనశ్శాంతితో మనం ఉండాలంటే ఎలాంటి కేర్ తీసుకోవాలో ఈ రోజు ఈ వీడియో అయితే చెప్పబోతున్నాను. దానికి కొన్ని రకాల టిప్స్ అయితే నేను చెప్తానండి.
Welcome back to my channel Sakhi thoughts.
First అయితే గనక మనం ఫార్టీ ప్లస్ ఎప్పుడైతే అయిందో అప్పుడు one by one one by one ఆరోగ్యరీత్యా సిమ్టమ్స్ మొదలవుతూ ఉంటాయండి ప్రతి ఒక్కరిలోని కూడా. దానికి ముందుగానే మనం కేర్ తీసుకుంటూ ఉండాలి. అదెలా అంటే ఫస్ట్ అయితే ఎక్సర్సైజ్ కానీ, యోగా కానీ, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కానీ ఇలాంటివన్నీ కూడా మనం చేస్తూ ఉండాలి. చేస్తూ ఉన్నప్పుడు మనం కొంచెం వాటిని ఎదుర్కోగలం అన్నమాట, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ. అలాగే ఒబిసిటీ లేకుండా ఫార్టీ ప్లస్ అయిన తర్వాత మ్యాక్సిమం ఒబిసిటీ అన్నది రాకూడదండి. వచ్చినా దాన్ని కంట్రోల్గా ఉంచుకోవడానికి మనం ప్రయత్నం అయితే చేయాలి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉండగలం. మనకి ప్రాబ్లమ్స్ కూడా అప్పుడే ఎక్కువ స్టార్ట్ అవుతాయండి. ఎందుకంటే ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి. తర్వాత రకరకాల ప్రాబ్లమ్స్ అయితే మనకి ఆరోగ్యరీత్యా అలాగే ఇంట్లోని పరిస్థితులను బట్టి ఇలా చాలా ప్రాబ్లమ్స్ అయితే మనం ఎదుర్కోవాలండి. అలా ఎదుర్కొనే సమయంలో మనం ప్రశాంతంగా ఉండాలంటే యోగా అన్నది మంచి రెమెడీ అనమాట. అలాగే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అది కూడా చాలా బాగుంటుందండి. అసలు ఎన్ని సమస్యలు ఉన్నా సరే వన్ అవర్ మీకోసం మీరు కేటాయించుకోవాలి రోజులో. డే అంతా మీరు వర్క్ చేసినా కానీ ప్రతిరోజు కూడా వన్ అవర్ అయితే మన కోసం మనం కంపల్సరిగా కేటాయించుకోవాలండి. అప్పుడే ఆరోగ్యంగా అందంగా ఉండగలం అనమాట.
అలాగే రెండో పాయింట్ వచ్చేసరికి వాటర్ ప్రాపర్గా తీసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా. మొన్న ఈ మధ్య ఒక అమ్మాయి మా ఇంటికి వచ్చిందనమాట. తను చిన్న వయసే, నాకన్నా చిన్న వయసు. అయితే తను చాలా ప్రాబ్లమ్స్ అయితే నాతో చెప్తుంది. అప్పుడు విన్నాను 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 విన్న తర్వాత ఒకే ఒక్క మాట అడిగానండి, నువ్వు రోజుకి ఎంత వాటర్ తీసుకుంటావు అని అడిగాను అనమాట. వాటర్ నేను ఒక భోజనం చేసేటప్పుడు వన్ గ్లాస్ తీసుకుంటాను, ఆ రెండు మూడు గ్లాసులు తీసుకుంటానేమో మహా అయితే రోజుకని చెప్పింది. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. ఆ అమ్మాయికి మెయిన్గా ఆ ప్రాబ్లమ్స్ రావడానికి వాటర్ కారణం అండి. ఎవరికైనా అంతే, మనం ఎప్పుడు కూడా వాటర్ ప్రాపర్గా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. కనీసం వన్ అవర్కి ఒక గ్లాస్ చొప్పునైనా, అంటే అస్తమానం తాగలేని తాగలేని వాళ్ళు ఏంటంటే వన్ అవర్కి వన్ అండ్ హాఫ్ అవర్కి వన్ గ్లాస్ అయితే కంపల్సరిగా తీసుకోవాలి రోజంతా కూడాను. తర్వాత సాయంత్రం ఆరులోపే ఆపేయచ్చు. ఉదయం నుంచి కూడా గంట గంటకి ఒక్కొక్క గ్లాస్ తీసుకుంటే సరిపోద్దండి. ఆ అస్తమానం వాటర్ తీసుకోవాలంటే కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు ఏంటంటే ఫ్రూట్ జ్యూసులు లాగో, అలాగే మజ్జిగ, కోకోనట్ వాటరు అలాంటివి లిక్విడ్ పరంగా మనం ఏవి తీసుకున్నా తీసుకోవచ్చండి. ఆ మజ్జిగ కూడా మనం బాగానే తీసుకోగలం, ఎందుకంటే వాటర్ తీసుకోలేకపోయినా మజ్జిగ తీసుకోగలం కాబట్టి. ఆ ఇంకా బార్లీ నీళ్ళు తీసుకోవచ్చు. ఇలా మనకి ఏవి తాగాలనిపిస్తే అది వాటర్ రూపంలో తీసుకోవచ్చండి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉండగలం అనమాట. ఎందుకంటే ఈ రోజుల్లో ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ ఫస్ట్ చెప్పేది ఏంటంటే ఎక్సర్సైజ్ చేస్తున్నారా, వాక వాకింగ్ చేస్తున్నారా, లేదంటే మీరు వాటర్ ఎంత తాగుతున్నారు, ఇదే కదండి. అది డాక్టర్ దగ్గరికే వెళ్ళక్కర్లేదు, మనకు మనం ఒకసారి ఆలోచించుకుని నేను ఎందుకు ఇంత అనారోగ్యం అవుతున్నాను, ఎందుకు ఇలా అయిపోతున్నాను అని ఒక్క నిమిషం ఆలోచించుకుని ఎవరి మట్టుకు వాళ్ళే, ఎవరి ఆరోగ్యం వాళ్ళకే ముఖ్యం అండి. ఎందుకంటే బయట ఇంకొకళ్ళు వచ్చి నువ్వు ఇలా చేయి అలా చేయని మనం మనం రోజు చేపట్టుకుని నడిపించరు కదా. సో దాని గురించి తర్వాత వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా స్కిన్ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. ఇంకా మూడవ టిప్పు చూసుకున్నట్లయితే కనుక మనం సాత్విక భోజనం కంపల్సరిగా పాటించాలండి. అంటే సాత్విక భోజనం అంటే మంచి ఆహారం అన్నమాట. అంటే నాన్ వెజ్ తగ్గించుకోవాలి, ఉప్పు కారాలు మసాలాలు, అలాగే ఆయిల్ ఫుడ్స్, అలాగే ఫాస్ట్ ఫుడ్స్ జోలికైతే అస్సలు వెళ్ళకూడదండి. ఈ ఏజ్లో అంటే ఫార్టీ ప్లస్ ఏజ్లో మనకి ఆ పెద్దరికం అంటే ఒక ఏజ్కి వెళ్ళిపోతున్నాం అన్న ఫార్టీ ప్లస్ తర్వాత ఫిఫ్టీ అబోవ్ ఉన్న వాళ్ళు కూడా ఇది వర్తిస్తుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే ఎక్కువ ఫైబరు ప్రోటీన్ ఉన్న ఫుడ్ అయితే తీసుకోవాలన్నమాట. ఈ రోజుల్లో చూడండి చిన్న చిన్న పిల్ల హార్ట్ అటాక్, ఇట్టిట్టే చనిపోతూ ఉన్నారు. కానీ దేవుడు ఈ రోజు వరకు మనకింత ఆరోగ్యం ఆ ఇచ్చాడు అంటే మనం తీసుకునే కేర్ని బట్టి కూడా ఉంటుందండి. గాల్లో దీపమెట్టి దేవుడా నువ్వే అంటే ఆయన కూడా ఏం చేయలేడు. మనం తినేది, మనం తీసుకునే ప్రికాషన్స్ మనం తీసుకుంటూ తర్వాత భగవంతుడిని మనం అడిగినట్లయితే ఆయన కూడా ఆ బ్లెస్సింగ్ ఇస్తూ ఉంటాడు. అది మట్టుకు మర్చిపోకూడదు. అలాంటి సాత్విక భోజనం తీసుకుంటూ మనం ఆ మంచి ఆరోగ్యాన్ని అయితే మనం కాపాడుకోగలం. నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మెంటల్ ఫిట్నెస్. మనం మెంటల్గా ఎంత పీస్ఫుల్గా ఉండగలం అన్నది ఆలోచించాలండి. మనం మెంటల్గా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండాలి అంటే అది జరిగే పని కాదు. అలాంటప్పుడు ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి మనకు ఆ ఏజ్లో, ఇంట్లోనో బయటో ఎలా అయినా సమస్యలు వస్తూనే ఉంటాయి. అలాంటి సమస్యల్ని పీస్ఫుల్గా మనం ఎదుర్కోవాలంటే గనక కొన్ని రకాల టిప్స్ అయితే ఉన్నాయండి. అవేంటో తెలుసుకుందాం. ఆ ఏజ్లో మెంటల్గా ఎలా స్ట్రాంగ్గా ఉండాలా అనుకుంటున్నారా? ఉండొచ్చండి. ఏదైనా చిరాకులు పరాకులు ఆ ఏ నిమిషంలో అయినా మనకు జరగచ్చు. అలాంటప్పుడు చాలా డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది, హెడాక్ వచ్చేస్తూ ఉంటుంది. అసలు ఈ పరిస్థితి ఏం చేయాలో, ఈ బాధ ఎవరికి చెప్పుకోవాలి, ఇలాంటి ఆ బాగా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాం మెంటల్ అప్సెట్ అయినప్పుడు. అలాంటప్పుడు మనకి మనకి భార్య అయితే భర్తతోటో, భర్త అయితే భార్యతోటో, లేదంటే తల్లిదండ్రులతోటో, లేదంటే కన్న పిల్లలతోటో, ఇంకా లేదంటే ఇంకా పర్సనల్గా చెప్పుకోవాలంటే బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారండి. కనీసం ఒక్కళ్ళైనా ఉంటారు కదా ప్రతి ఒక్కరికి కూడా. అంటే మన విషయాలు వేరే వాళ్ళకి చెప్పలేనంత బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మన బాధ అంతా వాళ్ళకి చెప్పుకుంటే మన బ్రెయిన్లో అంతా కూడా తీసేసి అలా గట్టి మీద పెట్టేసినట్టు అయిపోద్దండి. అంత రిలాక్స్ అయిపోతాం అనమాట. అలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా మన పక్కనే ఉంచుకోవాలండి. చాలా సార్లు మనం అనుకుంటా ఉంటాం కదండి, ఈ బాధలన్నీ నాకే రావాలా, ఆ ఇరుగు పొరుగు వాళ్ళకి రావచ్చు కదా, వాళ్ళకి రావచ్చు కదా, అన్నీ భగవంతుడు నాకే పెడుతున్నాడు, ఇలాంటివి కూడా మనం సర్వసాధారణంగా అనుకుంటా ఉంటాం కదా. కానీ ఎలాంటి బాధ అయినా సరే మీకు మీరు అది రానివ్వు, బాధే కదా రానివ్వు, సంతోషాన్ని భరించట్లేదా, అలాగే బాధ కూడా నేను అనుభవించాలి. ఎందుకంటే మంచి చెడు, బాధ సంతోషం అన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహించాడండి. ఆ దాన్ని మనం ఏ విధంగా ఆ తీసుకుంటున్నాం, ఏ విధంగా ఎదుర్కొంటున్నాం. ఎందుకంటే సాధారణంగా సంతోషం ఉందనుకోండి, అది హ్యాపీగా ఎవరితోనూ చెప్పం, మనకు మనమే అనుభవించేస్తూ ఉంటాం, లేదంటే ఇష్టమైన వాళ్ళతో పంచుకుంటూ ఉంటాం. ఈ బాధ అనేది ఉంటది కదా, బాధ వచ్చినప్పుడు మట్టుకు నాకే రావాలా, నాకే ఈ బాధలన్నీనా, నాకేనా, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇలా మనసు పరిపరి విధాలు పోతూ ఉంటది కదా. అలాంటప్పుడు కూడా రానివ్వు, ఆ బాధ అయినా సంతోషమైనా నేను ఎదుర్కోగలను, ఆ స్టామినా దేవుడు నాకు ఇచ్చాడు అని ఇలా పక్క వాళ్ళతో చెప్పుకోవడం, ఎదురు వాళ్ళతో చెప్పుకుంటే వాళ్ళ పది మందికి చెప్తారండి. అలా కాకుండా నాన్న మనుషులు ఉంటారు కదా, నన్ను ఆ చాలా బాగా ఇష్టపడే వాళ్ళైనా, భర్త అయినా, పిల్లలైనా, లేదంటే బా తల్లిదండ్రులైనా, ఇలా ఎవరొకళ్ళతో మన బాధను చెప్పుకుంటే కనుక మెంటల్గా ఎంత డిస్టర్బెన్స్గా ఉన్నా సరే చాలా రిలాక్స్ అయిపోతామండి. అలాగే ఆ కొంతమంది అయితే చిన్న ఏదో ఏదైనా చిన్న చిన్న యావగేషన్స్ పెట్టుకోవచ్చు, చిన్న చిన్న పనులు. అంటే కొన్ని బుక్స్ ఉన్నాయనుకోండి, ఆ బుక్స్ చదువుకుంటున్నప్పుడు మనకి మన్ మెంటల్గా డిస్టర్బ్ అయినప్పుడు బుక్స్ ముందేసుకోండి. మంచి మంచి బుక్స్ ఎప్పుడైనా కొనుక్కొని అలా పెట్టుకున్నారంటే ఇలాంటప్పుడు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అవి తీసుకుని చదవడం వల్ల చాలా స్ట్రెస్ అయితే దూరం అవుతుందండి. అది మెయిన్గా నా అనుభవం నేను చెప్తున్నాను, చాలా బాగుంటుంది. లేదంటే ఇలా మనసు బాగోనప్పుడు ఏదైనా ఇంట్లో పనులు చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ పరంగా, గార్డెన్ పరంగా ఇలా కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా. గార్డెన్ అయితే అండి మరీ నా అనుభవంతో చెప్తున్నాను, ఎంత ప్రశాంతత అంటే ఆ చెట్లను చూడగానే, ఆ ఫ్లవర్స్ని చూడగానే, ఆ ఫ్రూటింగ్ చూడగానే మొత్తం మైమర్చిపోతాం అనమాట. చాలా మంది చేసే పని ఈ రోజుల్లో ఇదేనండి. ఫార్టీ ప్లస్ అయిన తర్వాత వాళ్ళు కొంచెం రిలాక్స్ అయిపోతున్నారు. అయిపోతున్నప్పుడు వాళ్ళు మెంటల్గా వాళ్ళ స్ట్రెస్ అంతా పోవాలంటే కనుక కొన్ని కొన్ని గార్డెన్స్కి వెళ్తున్నారు, లేదంటే స్వయంగా వాళ్ళే పెంచుకుంటున్నారు. అలాంటి అవగేషన్స్ ఏమన్నా పెట్టుకుంటే కనుక మెంటల్గా చాలా రిలాక్స్ అయిపోవచ్చండి. తర్వాత ఐదో టిప్ ఏంటంటే అండి, రెగ్యులర్గా ఫార్టీ ప్లస్ అయిన తర్వాత మనకు ప్రాబ్లమ్స్ చాప కింద నీళ్ళ వన్ బై వన్ వస్తూ ఉంటుంది కదా. రెగ్యులర్గా మటుకు డాక్టర్ చెకప్ అయితే హెల్త్ చెకప్ కంపల్సరీగా చేయించుకోవాలండి. మనకి ఏ చిన్న సిమ్టమ్ వచ్చినా దానికి కావాల్సిన ప్రికాషన్స్ తీసుకుంటూ మనం చెకప్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇది మట్టుకు మర్చిపోకూడదు. మనం ఈ విధంగా ఐదు టిప్స్ అయితే చెప్పుకున్నాం కదండి. అయితే ఆరవ టిప్ కూడా నేను చెప్పబోతున్నాను. అదేంటంటే ఎప్పుడు హాయిగా నవ్వుతూ ఉండండి, అప్పుడు మీ అందం ఇంకా రెట్టింపు అవుతుంది. మీరు ట్వంటీలో ఎలా ఉన్నారో, థర్టీస్లో ఎలా ఉన్నారో, ఫార్టీ ప్లస్లో కూడా అంతే అందాన్ని మీరు మెయింటైన్ చేయగలరు. ఎందుకంటే అందమే ఆనందం అన్నాం కదా, మనం ఎంత ఆనందంగా ఉంటామో అంతే అందాన్ని దేవుడు మనకి ఇచ్చాడండి. మన శరీరం కూడా మనకి ఆ నీరసంగా ఉన్నప్పుడు ఒకలాగా, సంతోషంగా ఉన్నప్పుడు ఒకలాగా, అలాగా మన ఆర్గాన్స్లో కూడా చేంజింగ్ వస్తూ ఉంటుంది. ఇలా మనం ఎప్పుడూ నవ్వుతూ ఉంటే గనక మంచి ఆరోగ్యాన్ని, అందాన్ని అయితే మనం తీసుకోవచ్చండి. ఫార్టీ ప్లస్లో కూడా ట్వంటీ ప్లస్లా మీరు కనిపించాలంటే ఇలాంటి టిప్స్ అయితే మీరు పాటించాలి పాటించాలి కంపల్సరిగా.
ఇంతవరకు మనం ఏమేమి ఏమేమి చెప్పుకున్నాం ఒకసారి గుర్తు చేసుకుందాం. ఫస్ట్ అయితే మనం ఆరోగ్యం బాగుండాలంటే ఫార్టీ ప్లస్ అయిన తర్వాత ఎక్సర్సైజ్ కానీ, యోగా కానీ, బ్రీతింగ్ ఎక్సర్సైజ్లు కానీ ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి. రెండవది ఏంటండి, వాటర్ ప్రాపర్గా తీసుకోవాలి. మూడవది ఏంటంటే సాత్విక భోజనం తీసుకోవాలి. అలాంటి అలవాట్లు అయితే మనం కంపల్సరిగా ఉంచుకోవాలండి. నాలుగవది ఏంటండి, మెంటల్గా స్ట్రెస్ని ఎలా తగ్గించుకోవాలి, స్ట్రాంగ్గా ఎలా ఉండాలన్నది నేర్చుకున్నాం. ఐదు ఐదవదిగా ఏంటంటే మనకు వచ్చి వన్ బై వన్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా రెగ్యులర్ చెకప్కి హెల్త్ చెకప్ అనేది చేయించుకోవాలనుకున్నాం. ఇవన్నీ ఒక వంతు అయితే కనుక లాస్ట్ ఆరవది నవ్వుతూ ఉండాలండి. మీరు ఎప్పుడూ కూడా మీరు ఎక్కువ నవ్వుతూ ఉండండి, ఎప్పుడు ఆరోగ్యంగా ఉండొచ్చు, ఎప్పుడు హెల్తీగా ఉండొచ్చు, ఎప్పుడు అందంగా ఉండొచ్చు. ఇంతేనండి వాటి వీడియో. ఈ మాటలు మీ అందరికీ మనసుకి నచ్చుతాయని అనుకుంటున్నాను. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి, తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. ఇలాంటి వీడియోలు కనుక మీరు మీకు కావాలి అని అనుకుంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. రాబోయే వీడియోస్లో కొన్ని టిప్స్ అయితే మీకు చెప్తాను, అందం గురించి, ఆరోగ్యం గురించి. మళ్ళీ కలుద్దాం. బాయ్.